ఉమ్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరూ కూడా ప్రభు నామం పేట వందనాలు చెప్పుకుంటున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం, సాక్ష్యాన్ని విందాం. దానికంటే ముందుగా మరి మన మధ్య బ్రదర్ రాజు గారు ఉన్నారు, బ్రదర్ గిడ్జోన్ గారు ఉన్నారు.
గిద్యోను.
వాళ్ళు ఆత్మీయ గీతం పాడిన తర్వాత మరి మన మధ్య కాటా జోసఫయ్య గారు ఉన్నారు, ఆయన సాక్ష్యాన్ని పంచుకుంటారు. అన్నిటికంటే ముందుగా మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ, మీకు స్తోత్రాలు నాయన. ఈ యొక్క ఉదయకాల సమయంలో మమ్మల్ని అందరినీ మీ యొక్క సన్నిధిలో తీసుకుని వచ్చి విధానం బట్టి స్తుతులు స్తోత్రాలు చేసిన తండ్రి. దేవా, సాక్ష్యాన్ని పంచుకోవడానికి కాటా జోసఫయ్య గారు మా మధ్య ఉన్నారు. దేవా, ఆత్మీయ గీతం పాడటానికి గిజ్జోన్ బ్రదర్, రాజు బ్రదర్ మా మధ్య ఉన్నారు. అందుని బట్టి స్తోత్రాలు నాయన. దేవా, ఈ యొక్క సమయాన్ని ఆశీర్వదించం ప్రభు. మీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయండి. ఎవరైతే ప్రోగ్రాంను వీక్షిస్తున్నారో వారిని వారి కుటుంబాలు దీవించము. సమస్తాన్ని మీ హస్తాలకు అప్పగించుకోండి. త్వరలో రానుండి మా ప్రభును మా రక్షకుడు యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
గిజ్జోన్ బ్రదరు, రాజు బ్రదర్ ఇప్పుడు మన మధ్యకు వచ్చి ఒక ఆత్మీయ గీతాన్ని పాడి దేవుని మహిమపరుస్తారు.
ఆ, సరే.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఇప్పుడు ఒక దేవుడిని సాంగ్ బుక్ నుంచి స్తోత్రం చెల్లించిన సాంగ్ పాడుకుందాం. మేము పాడుతుంటే మీరు అందరూ సహకరించండి, ఆలోచించండి.
ఓకే.
స్తోత్రం చెల్లించుము, స్తుతి స్తోత్రం
చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
నాదుని స్తుతి స్తోత్రం దివారాత్రములు
దీవారాత్రములు కంటి పాపవలే కాచి, దివారాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో ప్రోసి నడిపించితివి.
హల్లెలూయా.
దయగల హస్తముతో ప్రోసి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దివారాత్రములు కంటి పాపవలే కాచి, దివారాత్రములు కంటి పాపవలే కాచి, దయగల హస్తముతో ప్రోచి నడిపించితివి. దయగల హస్తముతో ప్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసు నాథుని మేలెల్ల తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
యేసునాథుని మేలులు తలచి స్తోత్రం స్తుతి స్తోత్రం
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా,
Thank you. ప్రార్థన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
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 ప్రియ దేవుని బిడ్డలారా, మా యొక్క తల్లిదండ్రులకు మేము ఏడుగురము, నలుగురు అక్క చెల్లెళ్ళు, ముగ్గురం అన్నదమ్ములము. మా నాన్నగారు నేను చదువుకున్నటువంటి ఏడవ తరగతి మే నెలలో మరణించారు. అప్పటి నుంచి అమ్మ మమ్మల్ని అందరినీ పోషిస్తూ చదివిస్తూ మమ్మల్ని పెద్ద చేసింది. పెద్ద చేసిన తర్వాత నేను హైదరాబాద్ రావటము జరిగింది. ఆ దినములలో బాయ్స్ టౌన్, ఆ యొక్క చార్మినార్ ప్రాంతంలో ఆ బాయ్స్ టౌన్లో ఐటీఐ ట్రైనింగ్ చేశాను. ట్రైనింగ్ అయిన తర్వాత నా యొక్క వివాహము నిశ్చయమైనది. వివాహము చేసుకున్న తర్వాత అనేక ఇబ్బందులకు గురి అవుతూ నా యొక్క జాబుని చేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి ఒక కుమార్తె, కుమారుడు వారిని చదివిస్తూ ఆ విధంగా జీవిస్తున్నటువంటి దినములలో నేను ఒక సెక్యూరిటీ గార్డుగా ఒక ఆఫీసులో పనిచేస్తున్నప్పుడు ఆ యొక్క సెక్యూరిటీ గార్డు రాత్రికాల సమయంలో పదిన్నర తర్వాత నేను దేవుణ్ణి ఆరాధించేవాడిని, ధ్యానించేవాడిని. ఆ దినములలో దేవుడు రాత్రికాల సమయంలో పన్నెండు గంటల సమయంలో దేవుడు నాతో మాట్లాడినటువంటి మాటలు ఏంటంటే, ఇర్మియా గ్రంథము ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే, నిన్ను మాతృగర్భమున రూపొందింపక మునిపే నేను నిన్ను ఎన్నుకొంటిని, నీవు పుట్టక మునిపే నిన్ను పవిత్రపరచితిని, నిన్ను జాతులకు ప్రవక్తగా నియమించాను. కాబట్టి నీవు ఈ డ్యూటీ కాదు చేసేది, నేను నీకు ఒప్పచెప్పినటువంటి పని ఒకటి ఉన్నది. మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనము ప్రకారము సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి నా సువార్తను నీవు బోధించాలి అని హెచ్చరించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు నేను అంటున్నాను, యావే ప్రభు నాకెట్లు మాట్లాడవలేనో తెలియదు, నేను బాలుడనని పలికి తిని, ఎందుకంటే ఈ యొక్క బైబిల్ జ్ఞానము నాకు తెలియదు. కానీ మరి నీవేమో నాకు ఒక పెద్ద బాధ్యత అప్పచెప్పుచున్నావు, అనేక ప్రాంతాలకు వెళ్ళమంటున్నావు, అనేక బిడ్డలకు నా సువార్తని బోధించమని హెచ్చరిస్తున్నావు. కానీ నాకు తెలియదయ్యా అన్నప్పుడు ప్రభు నాతో ఇట్లు పలికెను, నీవు నేను బాలుడనని చెప్పవలదు, నేను పంపువారి అందరి యొద్దకు నీవు వెళ్ళవలెను, నేను పంపువారి యొద్దకు నీవు వెళ్ళవలెను, నేను చెప్పమనిన సంగతులు వారికి చెప్పవలెను, నేను నీకు తోడుగా నుండి నిన్ను కాపాడుచుందును. ఆ విధంగా దేవుడు ఆ రాత్రికాల సమయంలో పన్నెండు నుంచి ఒంటి గంట మధ్య ప్రాంతంలో దేవుడు నాతో మాట్లాడినటువంటి విషయాలు ఆ దినమున దేవుని యొక్క వాక్కునకు లోబడి అనేక ప్రాంతాలకు వెళ్ళి ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర ఈ విధంగా అన్యుల యొద్దకు వెళ్ళి దేవుని యొక్క సువార్తను సేవించుచుండగా సాతానుడు ఒక దినాన నా యొక్క ఆ దేవుని యొక్క వాక్యానికి అంతరంగము కలిగించాలని మొదటిగా ఒక లారీ యాక్సిడెంట్లో నన్ను మరణానికి గురి చేశాడు. కానీ ఆ యాక్సిడెంట్లో కాలు ఇరిగింది, కానీ మరణము సంభవించలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విధంగా చేస్తూ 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 ఉంటే మరలా కొన్ని సంవత్సరముల తర్వాత వీడు ఈసారి తప్పకుండా చావాలని ట్యాంక్ బండ్ మీద ఒక వెహికల్లో మేము డ్రైవర్ నేను ఇద్దరమే ఉన్నాము. ఆ సమయంలో ఆ డ్రైవర్ నిద్రపోవటం జరిగింది. ఆ ఏంటి ఆ వ్యక్తి పేరు బాల, బాల ఏంటి ఈ విధంగా పోనిస్తాను అని నేను పైకి లేవటంతో ఆ యొక్క ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి పెద్ద చెట్టుకి ఆ యొక్క రాత్రికాల సమయంలో దాదాపు రెండు గంటల ప్రాంతము సమయంలో ఆ యొక్క యాక్సిడెంట్లో రెండవ కాలు కూడా ఇరిగిపోయింది. ప్రియ దేవుని బిడ్డలారా, అయినా కూడా సాతానుడు నన్ను వదిలిపెట్టడం లేదు. దేవుని యొక్క సువార్తకి పనికొస్తాడు కాబట్టి పనికి రాకుండా చేయాలని మరికొన్ని సంవత్సరముల తర్వాత మరలా ఏం చేశాడంటే, ఇదిగో అనుకోకుండా భయంకరమైనటువంటి కడుపు నొప్పిని పెట్టాడు. ఆ కడుపు నొప్పి వల్ల అల్లాడిపోయాను. ఆ రెండు మూడు రోజులు టాబ్లెట్స్ వాడాను కానీ తగ్గలేదు. ఒక పెద్ద హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ యొక్క డాక్టర్ చెప్పాడు, అయ్యా ఈ యొక్క జిరాక్స్ దీంట్లో ఏమి కనిపించటం లేదు, కానీ ఒక ఎంఆర్ఐ స్కానింగ్ తీయమన్నప్పుడు ఆ ఎంఆర్ఐ స్కానింగ్ తీసిన తర్వాత రిపోర్ట్స్ చూస్తే పదకొండు స్టోన్స్ నా యొక్క ఎయిర్ బ్లాడర్లో ఆ పదకొండు రాళ్ళు ఉన్నాయి. ఆ రాళ్ళు వెంటనే ఆపరేషన్ చేయకుంటే కడుపు ఉబ్బి చనిపోతావని డాక్టర్ చెప్పినప్పుడు ఆ యొక్క మూడవ యాక్సిడెంట్ ద్వారా అయినటువంటి ఆ గాల్ బ్లాడర్లో ఆపరేషన్ ద్వారా దేవుడు సజీవ లెక్కలలో భద్రపరుచుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అది మూడు విధాలుగా జరిగినటువంటి యాక్సిడెంట్. వీడు ఇంకా చనిపోలేదని సాతానుడు మరలా ప్లాన్ చేస్తూ ప్లాన్ చేస్తూ ఏం చేశాడంటే, ఈసారి దేవుని యొక్క సువార్త ఎవరికి చెప్పకుండా వాని పండ్లన్నీ తీసి పడేస్తానని ఏం చేశాడంటే ఆ యొక్క షుగర్ని పెట్టి ఆ షుగర్ ద్వారా తెలియకుండానే కింద మీద ఉన్న పండ్లన్నీ కూడా ఊడిపోయాయి. పండ్లు పోతే మాట్లాడగలుగుతామా? మాట్లాడలేము ప్రియ దేవుని బిడ్డలారా. అందుకొరకే ఈ దినాన ఈ యొక్క పెట్టినటువంటి పండ్ల ద్వారా దేవుని యొక్క సువార్తను అంచెలంచెలుగా అనేక మంది ఆ బిడ్డల వద్దకు వెళ్ళి దేవుని సువార్తను ప్రకటిస్తున్నారు. కాబట్టి దేవుడు ఈ యొక్క వాగ్దానం ప్రకారం యిర్మీయా ఒకటి నాలుగు నుంచి పది వచనాల ప్రకారం నువ్వు ఎక్కడికి వెళ్ళు, ఏ ప్రాంతానికి వెళ్ళు, భాష తెలియని ప్రాంతంలో కూడా నిన్ను ఎన్నుకొని నీ నోటిలో నా మాటలోంచి నా బిడ్డలతో నేను మాట్లాడుకుంటానని వాగ్దానం చేసినటువంటి ఆ తండ్రి గొప్పవాడు. ఎందుకంటే మన యొక్క జీవన్ మరణములు ఆయన ఆధీనంలో ఉన్నాయి. సాతాను యొక్క శక్తి కంటే మన యొక్క దేవుని శక్తి గొప్పది కాబట్టి ఆయన ఇచ్చినటువంటి శక్తి ద్వారా మనకి విజయం కలుగుతుంది, అపవాదికి అపజయం కలుగుతుందని ఈ దినాన మీ అందరి ముందు ఈ యొక్క చిన్న సాక్ష్యాన్ని నేను పంచుకొని దేవుని యొక్క దీవెనలు పొందుకొని అనేక ప్రాంతాలకు వెళ్ళి ప్రార్థించే విధముగా, దేవుని వాక్యాన్ని బోధించే విధముగా మీరు నా కొరకు ప్రార్థించమని ఆ దేవాతి దేవుని అడిగి వేడుకొని పొందుకున్నాము. ఆమేన్, ఆమేన్, ఆమేన్.